Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం కూడా సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మొదట ఈడ ఎద్దులు ఉన్నాయి, వీటి రేట్ చూద్దాం. ఎంత?
92 చెప్పిన.
92,000 చెప్తున్నారు, 92,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు?
73, 74.
73, 74 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
80 అన్న.
80,000 అయితే ఫైనల్ ఇస్తావు. ఊరేది మనది?
కొత్తపల్లి,
కొత్తపల్లి మండల కేంద్రం, నారాయణపేట జిల్లా. పేరు?
తిరుమల.
తిరుమల. ఏమంటావి? నెంబర్ చెప్పు.
81799
81799 65570.
65570.
బాగోతా పని గ్యారంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని.
కట్టుకున్నాక పది ఏమనుకో.
కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నారు వీళ్ళు. ఎంత ఇవి ఎద్దులు? ఎంత?
1.15 చెప్పు.
1.15 చెప్తున్నారు, 1,15,000. ఏ ఊరు మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పేరు?
లక్ష్మారెడ్డి.
లక్ష్మారెడ్డి వెంట. ఇవి గ్యారంటీ పని? పని అయితే గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. నెంబర్ చెప్పు ఒకసారి.
8008 14 99
8008 14 99 55. ఫ్రెండ్స్, మరి నచ్చితే సేల్ కాకుంటే మాట్లాడు. ఇక్కడ కూడా మంచి మీడియం సైజులో ఉన్న ఎద్దులు ఉన్నాయి, బాగున్నాయి ఇవి కూడా. మరి ఇవి రేట్ కూడా చూద్దాం ఏందో, మరి ఎంత రేట్ చెప్తారో ఏందనేది. ఎంత ఇవి? ఇక్కడ వ్యాపారం అవుతుంది వీళ్ళతోన. చూస్తున్నాడు ఆయన, చూసేట ఆయన అయితే ఒక ఆయన. ఎంత అడుగుతున్నాడు వెంకటేష్? ఎంత అడుగుతున్నాడు? 80,000 అడుగుతున్నాడా? నీవెంత అన్నావు మళ్ళా? 95,000 నువ్వు చెప్తున్నావు. కొత్తపల్లి, కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, వెంకటేష్ ఈయన పేరు. బాగోతా పని? పని కట్టుకున్నాక పైసలు ఏమంటున్నాడు. అడిగేట ఆయన యా ఊరు అన్నా మనది?
మళ్ళా కుడికిల్ల,
కొల్లాపూర్, పెద్ద కొత్తపల్లి మండలం, కొల్లాపూర్ మండలేనా?
కొల్లాపూర్ మండలం.
కొల్లాపూర్ మండల్ కుడికిల్ల రైతు అయితే వచ్చి ఎంత 80,000 అడిగినావు నువ్వు?
82, 80 లోపల.
80 లోపు అడుగుతున్నావు.
రెండు తక్కువ 80 అడుగుతున్నానా? రెండు తక్కువ 80.
రెండు తక్కువ 80 అడుగుతున్నావు. ఒకవేళ మరి సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. 9553815803. ఫ్రెండ్స్, మరి సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. వాళ్ళ మధ్య అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.